నమస్తే న్యూస్ కు స్వాగతం ఏలేరు వరద ముంపు కారణంగా ఇబ్బందులు గురవుతున్న చేనేత కార్మికుల కుటుంబాలను రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా ఆదుకుంటారని ఎవరు ఆధైర్యపడొద్దని టీడీపీ రాష్ట అధికార ప్రతినిధి పీఠాపురం ఆజీ ఎమ్మెల్యే వర్మ చేనేత కార్మికులకు భరోసా ఇచ్చారు గొల్లప్రూలు నగర పంచాయతీలో గల ఈబీసీ కాలనీ మార్కండేపురం తదితర ప్రాంతాల్లో ఏలేరు వరద నీరు రావడంతో చేనేత మగ్గాలను దెబ్బతిన్నాయి ఈ విషయం తెలుసుకున్న వర్మ చేనేత కుటుంబాల ఇళ్లకు వెళ్లి చేనేత మగ్గాలను పరిశీలించి చేనేత కార్మికులతో మాట్లాడారు వరదలకి మొత్తం గొలబ్రోల్లో ఉన్న మగ్గాలన్నీ కూడా ఇలాగ కుండీల్లోకి నీళ్ళు వచ్చేసి వారం రోజులు వీళ్ళు తనం చేయడం వారం పది రోజులకి ఇలా నీళ్ళు వస్తూనే ఉంటాయి వేవర్ సాధనందరూ కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు అంటే అందరం మనందరం కూడా రైతు నష్టపోయాడు కాలనీలు నష్టపోయాడు ఆలోచన చేస్తాను తప్పితే ఇటు సైడ్ కూడా ఒకసారి మనం చూడవలసి భావిస్తుంది వీరందరికి కూడా మరి ఎంతో కొంత సపోర్ట్ ప్రభుత్వం నుంచి ఉండాలని చెప్పి నేను హ్యాండ్లూమ్ యాడ్లూమ్ మన జిల్లా ఏడీ గారికి వాళ్ళకి కూడా నేను తెలియజేస్తాను వీటిని కూడా రిజర్వేషన్ రాయించి వీరికి ఎంతో కొంత సహాయం ప్రభుత్వం నుంచి అందే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వంలో వీటి విషయంలోనే చంద్రబాబు నాయుడు గారి తాడిపత్ర ఇలాగే గోతులకు దిగితే కొంచెం ఎలక్షన్ ముందే అయిపోయింది అది వర్షాకాలం మత్స్యకారులు ఇచ్చినట్టు కూడా చేనేత కార్మిలకు ఇద్దామని ఒక జీవో ఇష్యూ చేశారు ఆ జీవోని జగన్మోహన్ రెడ్డి వచ్చాక రద్దు చేశాడు ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో మళ్ళీ ఒకసారి అది జ్ఞాపకం చేసి వీళ్ళకి వర్షాకాలం ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం పనిచేసే విధంగా నేను ప్రభుత్వం దృష్టిలో పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ ఇష్యూ మీద కూడా పోరాడింది కూడా అప్పుడు నేనే అసెంబ్లీలో కూడా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా తాడిపత్రిలో ఇలా వేవర్స్ ఇంట్లో గోతులోకి తీసుకొస్తే ఆ రోజు ఆయన చాలా బాధపడ్డారు ఇలా ఉంటుందని చెప్పి దాంతో ఆ విధంగా సపోర్ట్ చేశారు ఇప్పుడు ఆ సపోర్ట్ని పునరుద్ధరించే పునరుద్ధరించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆలోచన చేయమని నేను కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతాను తెలియజేస్తున్నాను వీరందరికీ అండగా ఉంటాం ఆఫీసర్లు తెలియజేసి వీటన్ని గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించమని కోరుతాం రెండవ విషయం ముఖ్యమైనది పడుగులు ఆరబెట్టుకునే స్థలం కూడా నీళ్ళలో ఉంది అంటే ఇంట్లో పది పదిహేను రోజులు పొడవులు ఆరబెట్టుకోలేరు అంటే వివింగ్ చేసి కుండీలే కాకుండా దీని భయ ఆధారపడిన లేబర్ కూడా ఈ పది పదిహేను రోజుల్లో ఇంకా వృత్తి ఉండదు ఇది కూడా దృష్టిలో మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మరి మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎంన్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి